sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. baba తో కలిసి విందు చేసినటువంటి హేమాడ్ పంతు మనందరి జీవితాలను ఉద్ధరించడానికి సచ్చరిత అమృత పాయసం అనేటువంటి దాన్ని మనందరికీ కూడా అక్షయంగా పంచిపెడుతూనే ఉన్నారు. సచ్చరిత మనందరికీ కూడా అమృతం లాంటిది. ఈరోజు చాలామంది జీవితాలు భద్రంగా ఉన్నాయంటే, చాలామంది మృత్యు అనేటువంటి భయం లేకుండా మనందరం సునాయాసంగా జీవితాన్ని గడుపుతున్నామంటే దానికి ప్రధానమైనటువంటిది సచ్చరిత. అందుకనే సచ్చరిత మన జీవితాలకు అమృతం లాంటిది. అది ఎంత సేవించినా సరే తనివి తీరనటువంటిది. దేవతలు అసురగణం కలిసి పాలసముద్రాన్ని మదిస్తారు. పాలసముద్రాన్ని మదించినటువంటి సందర్భంలో కామధేనువు, కల్పవృక్షము, హలాహలం ఇవన్నీ కూడా ఉద్భవిస్తాయి. చివరకు అమృత కలశము పాలసముద్రం నుంచి వస్తుంది. ఆ రోజున్నటువంటి సృష్టి ధర్మం ప్రకారం సృష్టిని ముందుకు సాగించడానికి ఆ అమృతము కేవలము దేవతలకు మాత్రమే దక్కుతుంది, అసురులకు ఆ అమృతం దక్కదు. ఈరోజు కలియుగంలో సచ్చరిత అనేటువంటి అమృత పాయసము ఎక్కువగా మానవుల్లో అసుర సంస్కారాలు ఉన్నటువంటి వాడికే ఎక్కువగా అది ఉపయోగపడుతుంది, ఎక్కువగా అది వాళ్ళకే అవసరం. అందుకనే సచ్చరితను హేమాడ్ పంతు ఎంత అద్భుతంగా మరలుస్తారంటే, సచ్చరిత అనేటువంటి ఈ అమృత పాయసము అసుర గుణాలున్నటువంటి వారిని ఉద్ధరించడానికి, దేవతలు ఎలా అయితే పాలసముద్రాన్ని మదించినప్పుడు కల్పవృక్షము, అదేవిధంగా కామధేనువు, అలాహలం ఇవన్నీ ఎట్లా వచ్చాయో, హేమాడ్ పంతు sai అంతరంగ మథనం చేస్తే మనందరికీ కూడా ప్రేమ అనేటువంటి పాయసం లభించింది. అదేవిధంగా భక్తి అనేటువంటి కామధేనువు, విశ్వాసం అనేటువంటి కల్పవృక్షము, వీటన్నింటినీ కూడా సచ్చరిత ద్వారా హేమాడ్ పంత్ మనకు అందించారు. ఈరోజు మన జీవితాలు నిర్భయంగా ఉన్నాయంటే దానికి ప్రధానమైనటువంటి కారణం శ్రీ sai సచ్చరిత. అంతేకాదు, sai అంతరంగ మథనంలో నుంచి మనందరికీ హేమాడ్ పంత్ అందించినటువంటి ఆయుధం విశ్వాసం అనేటువంటి ఆయుధాన్ని ఆయన అందించారు. దాంతో ఈరోజు మనందరము కూడా baba పట్ల విశ్వాసంతో, ఆ విశ్వాసం అనేటువంటి ఆయుధంతో మన జీవితంలో ఎదురయ్యేటువంటి అనేక అవంతరాలను, అనేక సమస్యలను మనము కేవలం విశ్వాసం అనేటువంటి ఆయుధంతో మనము పోరాడగలుగుతున్నాము, అందులో విజయాన్ని సాధించగలుగుతున్నాం. ఎవరైతే నిత్యము సచ్చరిత అనేటువంటి ఈ అమృత పాయసాన్ని సేవిస్తారో వారి జీవితాల్లో నిత్యము కూడా ఆనందమే ఉంటుంది. హేమాడ్ పంత్ ఇంటికి baba మహాసమాధికి ముందు దాదాపు ఏడాది ముందు వచ్చి హేమాడ్ పంతుకు కావలసినటువంటి శక్తిని, భక్తిని, ప్రేమను వీటన్నింటినీ రంగరించి, మనం అనుకుంటాం హేమాడ్ పంతు baba కు భోజనం పెట్టాడని. కాదు, baba ఎదురుగా కూర్చొని, హేమాడ్ పంత్ ఎదురుగా ఫోటో రూపంలో కూర్చొని హేమాడ్ పంతుకు సచ్చరిత అనేటువంటి అమృత పాయసాన్ని తయారు చేయడానికి కావలసినటువంటి ప్రేమను, అనురాగాన్ని అన్నింటినీ కూడా రంగరించి ఆ రోజు హేమాడ్ పంత్ పల్లెంలో పెట్టారు baba. అందుకనే సచ్చరిత అనేటువంటి అద్భుతమైనటువంటి రసాస్వాదనను మనం చేస్తున్నాం. మనందరికీ ఇంత అద్భుతమైనటువంటి రసాస్వాదన చేయించడానికి హేమాడ్ పంత్ ఇంట హోలీ రోజు baba భోజనానికి వెళ్ళారు. baba హేమాడ్ పంత్ పాత్రలో ఉన్నటువంటి ప్రతి పదార్థాన్ని కూడా ప్రేమమయం చేశారు. ఆ శక్తిని హేమాడ్ పంత్ పొందడానికి baba ఎదురుగా కూర్చొని సచ్చరిత అనేటువంటి అమృతాన్ని మనందరికీ సేవింపచేయడానికి కావలసినటువంటి శక్తిని baba ఇచ్చారు. నిజంగా ఒక అద్వితీయమైనటువంటి అపురూపమైనటువంటి ఘట్టం. మనం దాదాపు వరాల sai మందిరం ఆవిష్కృతమైనప్పటి నుంచి కూడా గత 4 ఏళ్లుగా మనము ఈ హోలీ భోజనాన్ని వరాల sai మందిరంలో నిర్వహించుకుంటున్నాం. ఈ హోలీ భోజనానికి వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే అనారోగ్య సమస్యతో వచ్చారో వాళ్ళకి స్వస్థత చేకూరింది. ఎందుకంటే ఆ రోజు ఉన్నటువంటి విశిష్టత అలాంటిది. హేమాడ్ పంతుకు ఇచ్చినటువంటి సౌభాగ్యాన్ని, అదృష్టాన్ని మాకు కూడా ఇవ్వు baba అని చెప్పి మనం వరాల sai మందిరంలో ఈ హోలీ నివేదన భోజనాన్ని చేసుకుంటాం. అంతేకాదు, మీరందరూ కూడా మీ మీ గృహాల్లో తప్పకుండా చేసుకోండి. baba ఏదో ఒక రూపంలో వచ్చి మీకు ఏ శక్తినైతే ప్రసాదించాలో, ఏ సమస్య అయితే మీకు అడ్డుందో ఆ సమస్యను అధిగమించడానికి కావలసినటువంటి శక్తిని ఆ ఆహారం రూపంలో, ఆ రోజు భోజన రూపంలో ఆయన మీ అందరికీ ఇస్తారు. ఆ రోజు పాలకడలి నుంచి వచ్చినటువంటి అమృతము కేవలము దేవతలకు మాత్రమే పరిమితమైంది. కానీ sai అంతరంగంలో నుంచి మదించినటువంటి సచ్చరిత అనేటువంటి ఈ అమృతము కలియుగంలో ప్రతి మానవుడికి వాడిలో ఏ రాక్షస గుణాలున్నాయా లేకపోతే వాడు అర్హుడా కాదా అనేటువంటిది కాదు. ఎవరైతే సచ్చరితలో 4 అక్షరాలు చదవడం ప్రారంభిస్తారో అటువంటి వారి జీవితాలు తప్పకుండా మారిపోతాయి, వారి జీవితాలు ధన్యమవుతాయి. అంత గొప్ప రసాస్వాదన సచ్చరితలో ఉంటుంది. సచ్చరిత అనేటువంటి అమృత పాయసాన్ని సేవించకముందు, దాన్ని సేవించిన తర్వాత మన జీవితాల్లో గొప్ప మార్పు ఉంటుంది, తేడా కూడా మనం గమనిస్తాం. ఎందుకంటే సచ్చరిత శ్రవణం అనేటువంటి సాగరంలో భక్తి అలలు ఎగిసిపడుతూ ఉంటాయి. ఎగిసిపడి మరింత దాని లోతుకు మనం వెళ్ళాలి. అలా వచ్చినట్టే వచ్చి మళ్ళీ సముద్ర గర్భంలోకి వెళ్తుంది. వెళ్ళి దాని లోతును చూసి ఆనందించి మళ్ళీ పైకి వస్తుంది. ఆ విధంగా శ్రవణం అనేటువంటి ఆ సాగరంలో మనలో భక్తి అలలు మళ్ళీ మళ్ళీ ఎగిసిపడాలి. బయటికి వచ్చి మళ్ళీ లోపటి సముద్ర గర్భానికి అలలు వెళ్ళినట్టు సచ్చరిత అనేటువంటి ఆ గర్భంలో దాగి ఉన్నటువంటి మరిన్ని అమృత గుళికలను మనం ఆస్వాదించడానికి మరలా మరలా మనం సచ్చరితను మనం సేవిస్తూనే ఉంటాం. తర్వాత శ్రవణం అనేటువంటి సాగరాన భక్తి అలలు లేస్తూ ఉంటాయి. అందులో మరలా మరలా మునుగుతూ ఉంటే జ్ఞానరత్నాలు లభిస్తాయి. ఇది హేమాడ్ పంత్ చెప్పినటువంటి అక్షర సత్యం. ఈరోజు కూడా మనము సచ్చరిత ఒకసారి చదివేసి వదిలేస్తామా? కాదు కదా. రసాస్వాదనం మరొకసారి దాంట్లో ఏముంది, ఈరోజు కొత్త విషయం ఏం చెప్తుంది. మనకు జిలేబీ ఈరోజు తింటాం, కానీ మళ్ళీ రేపు ఈ సమయానికి అదే జిహ్వ మనల్ని కోరుతూ ఉంటుంది మళ్ళీ మళ్ళీ తినమని చెప్పి. సచ్చరిత కూడా అంతే, ఒకసారి చదివిన తర్వాత దాన్ని మరలా మరలా రసాస్వాదన చేయాలనేటువంటి బుద్ధి మనకు కలుగుతూనే ఉంటుంది. ఇది సచ్చరితలో ఉన్నటువంటి గొప్పతనం. ఈరోజు baba ను ఆశ్రయించినటువంటి వాళ్ళు baba గురించి ఎన్నిసార్లు చెప్పినా ఇప్పటికీ sai గురుకులము 1230 పైగా ఎపిసోడ్లు మనం ఈరోజు వింటున్నాం. కానీ ఏ రోజైనా baba కు సంబంధించినటువంటి విషయం వెగటుగా అనిపించిందా? లేదే. ఇది మరలా విన్నదే అనిపించిందా? లేదే. ఎప్పుడూ కూడా శ్రీ sai సచ్చరిత కానీ baba కు సంబంధించినటువంటి విషయాలు కానీ అవి నిత్యనూతనంగానే ఉంటాయి. ఎప్పుడూ కూడా ఫ్రెష్గా స్వచ్ఛంగానే అవి ఉంటాయి. అందుకనే ఒక్కసారి సచ్చరితను మనం పట్టుకున్నటువంటి వాళ్ళం దాన్ని అస్సలు ఏ రోజు కూడా వదలం. సచ్చరిత ఎంత గొప్ప బుద్ధిని మనకు కలిగిస్తుందంటే, ఆధ్యాత్మిక మార్గం అంటే అనేక గ్రంథాలు చదవడం కాదు, భగవంతుని ఆరాధన పేరు మీద దీక్షలు, అదేవిధంగా సన్యాసాశ్రమాలు ఇవి మాత్రం తీసుకోవడం కాదు. ఇవేవీ లేకున్నా సరే నీ ఆత్మ ప్రబోధం ప్రకారం నువ్వు ఎలా ఉండాలి అనేటువంటి దాన్ని సచ్చరిత మనకు తెలియజేస్తుంది.
మనం సచ్చరితలో రామదాసి కథ, విష్ణు సహస్రనామాన్ని, ఆ పుస్తకాన్ని శ్యామాకి ఇచ్చేటువంటి కథలో baba ఎంత అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్తారంటే, ఇవే అమృత గుళికలంటే, ఇవే జ్ఞానరత్నాలంటే. వచ్చి రామదాసి గొడవ చేస్తారు కదా, నువ్వు నా పుస్తకాన్ని దొంగిలించావు, అసలు baba కడుపు నొప్పి లేదు ఏం లేదు, baba కి ఆ ఉపాయం చెప్పి సోనాముఖి తీసుకురమ్మని చెప్పి నన్ను పంపించావు, నా పుస్తకం నాకు ఇస్తావా, నీ తల పగలగొట్టమంటావా అని అడుగుతాడు రామదాసి. baba అన్నటువంటి ఆ మాట మన జీవితంలో అందరం గుర్తుపెట్టుకోవాలి. ఏమయ్యా రామదాసి, రామదాసి అంటే సమత మమత ఉండాలి, ఈ ఆగ్రహంతో ఊగిపోవడం ఏమిటి? ఇక నువ్వు రామదాసివై ఏమి లాభమయ్యా? శ్యామ మనవాడే కదా, శ్యామ వద్ద ఆ పుస్తకం ఉంటే నీకు వచ్చేటువంటి నష్టమేమిటయ్యా? విష్ణు సహస్రనామం నీకు కంఠస్థ వచ్చు కదా, అటువంటప్పుడు పుస్తకంతో ఏం పని, శ్యామ మనవాడు కదా అని అంటాడు. అంటే ఒక సమతా భావాన్ని సచ్చరిత మనకిస్తుంది. చాలామంది అంటుంటారు కదా, కొడుకు తప్పు చేస్తేనో లేకపోతే ఆ పెడదారి పడితేనో ఏం పెంపకమయ్యా అని అంటారు. కానీ సచ్చరిత మనల్ని అద్భుతంగా పెంచుతుంది, మనలో జ్ఞానాన్ని పెంచుతుంది, మనలో ఏ సమయంలో ఏ విధంగా పరిస్థితులకు అనుగుణంగా ఎలా ఉండాలనేటువంటి దాన్ని సచ్చరిత నేర్పిస్తుంది. ఈ కథలో ఒకే ఒక మాట మనం గుర్తుపెట్టుకుంటే, శ్యామ మనవాడే కదా. ఇప్పుడు ఎవరైనా సరే మనం ఏదైనా ఇవ్వాల్సి వచ్చినప్పుడు నేను ఎవరికో ఇస్తున్నాననేటువంటిది కాదు, ఇతను కూడా మనవాడే కదా, మన సాయిబాబా మార్గంలో baba తో నడుస్తున్నటువంటి వాడే కదా అనేటువంటి బుద్ధిని మనం ఎప్పుడూ కలిగి ఉండాలనేటువంటిది ఆ కథ చెప్తుంది. ఇట్లా సచ్చరితలో ఉన్నటువంటి అనేక విషయాలు మన జీవితంలో మనం ఎలా ఉండాలనేటువంటి దాన్ని నేర్పిస్తుంది. అంతేకాదు, ఎంత గొప్ప సత్యాన్ని చెప్తుందంటే, సద్గురువు ఎప్పుడూ కూడా నీతోటే ఉంటాడనేటువంటి సత్యాన్ని గ్రహించమని చెప్పి సచ్చరిత చెప్తుంది. అంతకుముందు మనకు భగవత్ ఆరాధన అంటే మన ఇంట్లో గోడకు తగిలించిన పటము, లేకపోతే పూజా మందిరంలో ఉన్నటువంటి విగ్రహాలు పటాలు వాళ్ళు అక్కడి మట్టుకే పరిమితం. అంటే పూజా గదికి ఆ గోడకు వేలాడదీసినటువంటి పటం, ఇంత మట్టుకే భక్తి అనేటువంటిది పరిమితమైంది. కానీ సద్గురువును అర్థం చేసుకుంటే సద్గురువు అనునిత్యము నీతోటే ఉంటారనేటువంటి భావన సచ్చరితలో అనుక్షణం హేమాడ్ పంతు మనకు నిదర్శనంగా చూపెట్టారు. శనిగల లీల హేమాడ్ పంత్ అద్భుతంగా రాస్తాడు.
ఇదొక హాస్యకేలి అని చెప్పి, హాస్యకేలి మాత్రమే కాదు, హాస్యకేలి అని చెప్పి రాసి ఒక అద్భుతమైనటువంటి సత్యాన్ని మనకు హేమాడ్ పంత్ వివరిస్తాడు. సద్గురువు ఎప్పుడూ నీ వెంటే ఉంటాడు, నిన్నే గమనిస్తూ ఉంటాడనేటువంటి విషయాన్ని శనిగల లీలను అర్థం చేసుకున్నటువంటి, అవగాహన చేసుకున్నటువంటి హేమాడ్ పంతు ఎంత అద్భుతంగా 24వ అధ్యాయాన్ని కూర్చారో ఒక్కసారి ఈరోజు చదవండి. 24వ అధ్యాయంలో శనిగల లీలలో baba ఏదో హేమాడ్ పంతుతో పరాచకమాడుతున్నాడనో ఏదో హాస్యం చేస్తున్నట్టు మొదట మనకుంటుంది. హేమాడ్ పంత్ కూడా అదేవిధంగా baba ఆట పట్టిస్తున్నాడు అనుకుంటాడు. కానీ ఆ తర్వాత జరిగినటువంటి సంభాషణలో baba అంటారు కదా, ఈ అన్నాసాహెబ్కు ఒంటరిగా తినేటువంటి అలవాటు ఉంది. ఏముంది, సంతకు వెళ్ళి ఉంటాడు, శనగలు కొనుక్కొని ఉంటాడు, ఒకటే తిన్నాడు, మసీదుకు వచ్చి కూడా ఒకటే తినడం ప్రారంభించి ఉంటాడు, మనందరం చూస్తామని చెప్పి కోటు జేబులో పోసుకొని ఉంటాడు అని అంటారు. కానీ అందుకు హేమాడ్ పంతుకు ఉక్రోషం వస్తుంది. baba, నేను అలా అటువంటి బుద్ధిని నాకు ఆపాదించవద్దు, నేను పక్కన ఎవరైనా ఉంటే పెట్టకుండా తినేటువంటి అలవాటు నాకు లేదు, ఖచ్చితంగా దాన్ని పెడతాను, ఇతరులకు పెట్టే నేను భుజిస్తాను అని అంటాడు. మరి ఎవరూ లేకపోతే ఏం చేస్తావని అడుగుతాడు baba. baba, నీ ఏం చేసేది నేను ఎవరూ లేకపోతే అనంటే, ఎప్పుడూ నేను నీ వెంట ఉండనా? నువ్వు తినేటువంటి మొదటి ముద్దలో నన్ను స్మరిస్తే అది నాకు సమర్పించినట్టు కాదా అని అంటాడు. ఆ ఒక్క మాటను పట్టుకొని హేమాడ్ పంతు 24వ అధ్యాయాన్ని ఎంత అద్భుతంగా వివరిస్తారంటే, 24వ అధ్యాయం ప్రారంభంలో రాస్తారు. ఏంటంటే, ఎవరినైనా సరే ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని హాస్య ధోరణిలో ఏదన్నా తక్కువ చేసే విధంగా మాట్లాడితే మనకు మామూలుగా కోపం వస్తుంది. కానీ baba ఎవరిని ఈరోజు ఆ విధంగా వినోద విలసితంగా వారితో మాట్లాడతారు, ఎవరిని baba ఆట పట్టిస్తారని చెప్పి ఎదురు చూసేటువంటి వాళ్ళము ఈరోజు నా వంతు వచ్చింది అని చెప్పి రాసుకుంటాడు. బాబాకు వినోదం అంటే చాలా ఇష్టం. భక్తులను వినోదంతో అలరిస్తారు. భక్తుల యొక్క నైజాలను, బుద్ధిని కూడా చాలా వినోదాత్మకంగా baba చెప్తారు అనేటువంటి విషయము చాలా అద్భుతంగా అక్కడ రాస్తారు. ఎస్, baba ఎవరికైనా చెప్పదలుచుకున్నటువంటిది కూడా ఏది కఠినంగా చెప్పడు, చాలా సులువుగా సునాయాసంగా చెప్తాడు. రోహిల్లా కథ ఎంత అద్భుతంగా ఉంటుంది కదా, దానిని ఎంత చక్కగా కూర్చారు. అటు షిరిడీ ప్రజలకు, అదేవిధంగా రోహిల్లా బాబాకు ఎవరినీ తక్కువ చేయకుండా అక్కడ baba దగ్గరికి అందరూ కూడా ఫిర్యాదు చేయడానికి వస్తే baba చెప్పినటువంటిది, రోహిల్లాకు గయ్యాలనేటువంటి భార్య ఉంది, అది ఇక్కడికి రాకుండా గట్టిగా కల్మా చదువుతున్నాడు, అది నన్ను కూడా వదలదు, కాబట్టి నన్ను ఆ తన భార్య నా భార్యన పడకుండా కాపాడుతున్నాడు అని అంటాడు. చాలా ఎంత సులువైనటువంటి విషయాన్ని చెప్పారు చూడండి. రోహిల్లా భార్య అంటే మాయ. ఒరే నాయనా, రోహిల్లా కల్మా గట్టిగా చదవడం వల్ల, అంటే భగవంతుడి యొక్క నామాన్ని స్మరించడం ద్వారా మీకు కూడా ఆ మాయ దరిచేరకుండా వాడు మంచి పని చేస్తున్నాడు నామస్మరణతోటి. ఈ షిరిడీలో నామస్మరణ జరుగుతుంటే ఇక మాయ అనేటువంటిది రాదు అనేటువంటి విషయాన్ని ఎంత అద్భుతంగా హేమాడ్ పంత్ ఆవిష్కరించారో చూడండి. అక్కడ ఒక సెన్సిటివ్ విషయం ఉంటుంది. ఊరి ప్రజలందరూ కూడా ఆ పొద్దస్తమానం పనిచేసి ఒళ్ళు వాలుద్దామనేసరికి నిద్ర పట్టక రోహిల్లా కేకలతోటి ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు నిద్ర పట్టకపోవడానికి భగవంతుడి యొక్క నామం అడ్డు కాదు. రోహిల్లా ఆ విధంగా భగవంతుణ్ణి స్మరించడం వల్ల మీకే మేలు జరుగుతుంది, మాయ అనేటువంటిది ఈ పరిసరాల్లోకి చేరదు అనేటువంటి విషయాన్ని baba ఎంత అద్భుతంగా, ఎంత అంతర్లీనంగా చెప్పారు. ఆ విషయాన్ని హేమాడ్ పంత్ ఆవిష్కరించినటువంటి తీరు, అంటే baba చెప్పేటువంటిది అంతా కూడా వినోదంగా ఉంటుంది. రోహిల్లా భార్య కథ కూడా వినోదంగానే ఉంది కదా. ప్రతి విషయం కూడా baba చెప్పినటువంటిది వినోద విలసితంగానే ఉంటుంది. గురుస్థాన్ కింద తన గురువు యొక్క భూగృహం ఉందనేటువంటి విషయం చెప్పినప్పుడు కూడా హేమాడ్ పంతు ఇదే విధంగా రాస్తారు. baba కాస్త హాస్యాన్ని, చతురతను ప్రదర్శిస్తారు. అది ప్రదర్శించడానికి కాబోలేమో, అది తన భూగృహమైనప్పటికీ కూడా అది తనది కాదని తన గురువుదని చెప్పి చెప్పారు అనేటువంటి విషయాన్ని అక్కడ రాయడం జరుగుతుంది. అంటే ఇక్కడ హేమాడ్ పంతు baba యొక్క అంతరంగాన్ని ఎంత అద్భుతంగా శోధించారో చూడండి. శనిగల లీల తర్వాత హేమాడ్ పంతు గ్రహించినటువంటి విషయం, గురువు ఎప్పుడూ కూడా మన వద్దనే ఉంటారనేటువంటి దృఢమైనటువంటి బుద్ధిని కలిగి ఉండాలనేటువంటి విషయాన్ని 24వ అధ్యాయంలో చెప్తారు. నేను ఇంతకుముందు చెప్పినట్టు సద్గురువు అయినా భగవంతుడైనా కేవలం పూజా మందిరానికి పరిమితం కాదు. ఒకసారి సద్గురువును చేరిన తర్వాత సద్గురువు నిన్ను నీడలా నీ వెంటే ఉంటాడు. నీ నీడయే సద్గురువు. కాబట్టి ఎప్పుడూ కూడా నీ వెంటే ఉంటారనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి చెప్తారు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకుంటే చాలు, మన భవబంధాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఎప్పుడూ సద్గురువు మనతోనే ఉన్నారనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే ఇక అన్ని వస్తువుల్లో కూడా మనకు, అన్ని విషయాల్లో కూడా సద్గురువే మనకు ప్రకటితమవుతారు. ఎందుకనంటే మనిషి చాలా చంచల బుద్ధి కలిగినటువంటి వాడు. సద్గురువు దగ్గరికి వచ్చిన తర్వాత ఆ చంచల బుద్ధి తొలగిపోయి మనస్సు పారిపోయేటువంటి స్థితి నుంచి ఒకే దగ్గర ఉండేటువంటి స్థితికి తీసుకురావడానికి ఒకే ఒక్క సాధన. మన వెంట ఎప్పుడూ కూడా సద్గురువు ఉంటాడు, ఎక్కడైనా సరే ఆయన ప్రత్యక్షమవుతాడు అనేటువంటి భావన కలిగి ఉంటే మన బుద్ధి ఇతర విషయాల వైపు అసలు పరుగులు తీయదు. బుద్ధి స్థిరమవుతుంది, ఆలోచనలు ఇవన్నీ కూడా ఈ ఒకే చిత్తానికి రాగలుగుతాయి. అటువంటి గొప్ప జీవితము మనకు సద్గురువు వద్ద మాత్రమే లభిస్తుంది. శనిగల కథలో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని baba హేమాడ్ పంతుకు చెప్తారు. ఇది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది. మనస్సు, బుద్ధి మొదలగు ఇంద్రియాలు విషయాలను సేవించేటప్పుడు ముందు నన్ను స్మరించు. ఆటోమేటిక్గా ఆ ఇంద్రియాలన్నీ కూడా నా వైపు మరలుతాయి. వాటిని నా వైపు మరల్చినప్పుడు వాటికి విషయ సుఖాలను కోరేటువంటి స్థితిని కోల్పోతాయి. లేకపోతే సద్గురు అనేటువంటి తోడు లేకపోతే ఈ కల్పాంతం వరకు కూడా ఇంద్రియాలు విషయ సుఖాలను కోరకపోవడం అనేటువంటిది అసంభవం అన్నమాట. ఎందుకంటే మన ఇంద్రియాలు ఎప్పుడూ కూడా మనం మన ప్రమేయం లేకుండానే అనేక విషయాల వైపు వెళ్తూ ఉంటాయి. ఆ విషయాల వైపు వెళ్ళినప్పుడు ఇంద్రియాలన్నింటినీ కూడా సద్గురువు వైపు మరలిస్తే అవి సద్గురువు యొక్క పాదాల వద్ద వశమైపోతాయి. ఇక వాటికి సద్గురువు యొక్క పాదాలను చూడడం తప్ప, అక్కడ సేద తీరడం తప్ప మరొక విషయం ఏదీ కూడా ఉండదు. అంత అద్భుతమైనటువంటి రసాస్వాదనను హేమాడ్ పంత్ మనకు అందించారు. విషయ సుఖాలను గురు చరణాలకు అర్పించామనుకోండి, ఇక విషయ సుఖాలు అనేటువంటివి, ఆ కోరిక అనేటువంటివి ఉండవు. ఎందుకంటే సద్గురు పాదాల వద్దనే మనకు శాంతి, సౌఖ్యం, సుఖం దొరుకుతున్నప్పుడు అంతకు మించినటువంటిది ఇంకా ప్రపంచంలో మనకు కనిపించదు. ఈరోజు చాలామందికి కూడా సద్గురువు పట్ల ఉన్నటువంటి ప్రేమ, మనకు కావలసినటువంటి విషయ సుఖాలను వాయిదా వేసేటువంటి స్థితికి ఎలా వస్తాం? ఈరోజు చాలామందికి baba పట్ల ప్రేమ కలిగినటువంటి బిడ్డలకు మొదటి ప్రయారిటీ baba అయినప్పుడు ఇక రెండవ ప్రయారిటీ విషయాలు అనుకుందాం. baba వద్దనే పరిపూర్ణమైనటువంటి శాంతి సౌఖ్యం దొరికిన తర్వాత ఇక రెండో ఆప్షన్గా ఉన్నటువంటి విషయ సుఖాల వైపు ఎందుకు వెళ్తాం? మొదట ఇక్కడ మనకు దొరికింది కాబట్టి ఇంకా రెండో దాని గురించి మనం ఆలోచించాం. baba చెప్పినటువంటిది అదే, మెల్లగా ఇంద్రియాలు కోరుకుంటున్నటువంటి విషయ సుఖాలను నా వైపు మరల్చండి చాలు, ఇక మీరు చేయాల్సినటువంటిది ఏమీ లేదు. baba వైపు విషయాలను మరల్చడం అంటే baba మనకు తొలి ప్రాధాన్యత కావాలి.
baba, ఫలానా దాన్ని నేనిప్పుడు కొనుగోలు చేయదలుచుకుంటున్నాను, ఫలానా దాన్ని నేను తీసుకురాదలుచుకుంటున్నాను, ఇది అవసరమా లేదా అనేటువంటిది baba దగ్గర ముందుగా మనం తేల్చుకోవాలి. తేల్చుకున్నప్పుడు అది వద్దు అన్నప్పుడు baba పాదాల వద్దనే మనకు సౌఖ్యం దొరుకుతుందని, ఆ విషయ సుఖాల వైపు మనం పరిగెత్తద్దనేటువంటిది baba చెప్పేటువంటి విషయం. 24వ అధ్యాయంలో baba చెప్పినటువంటి మరో అద్భుతమైనటువంటి విషయం, మీరు ఏదైనా కోరుకోవాలనుకుంటే నా విషయాలనే మీరు కోరుకోండి, నాపైనే మీ యొక్క ధ్యాస ఉంచండి. మీ జీవితం పట్ల విరక్తి కలిగిందా? మీ జీవితం పట్ల మీకు ఆ అసహ్యం కలిగిందా? లేకపోతే ఎవరిపైనైనా కోపం కలిగిందా? వాటన్నింటినీ నా వైపు మరల్చండి. మీకు కోపకొస్తే నాపైన కోపగించండి. ఇంత అద్భుతమైనటువంటి మాటలు, ఇంత అద్భుతమైనటువంటి సారాన్ని హేమాడ్ పంత్ ఏ విధంగా రాయగలిగారు? baba యొక్క అంతరంగాన్ని చాలా సూక్ష్మం వరకు కూడా వెళ్ళి అవలోకనం చేయగలిగారు హేమాడ్ పంత్. అందుకనే ఇంత గొప్ప మాటలు రాయగలిగారు. baba అంతరంగంలో ఉన్నటువంటి మాటలు ఇవన్నీ కూడా. baba ఎప్పుడూ కూడా నేరుగా ఇంత ఉపన్యాసాలు ఎక్కడ ఇవ్వలేదు. baba చెప్పినటువంటి ఒక్క మాటలో ఉన్నటువంటి భావాన్ని ఎంత అద్భుతంగా రాశారో చూడండి. ఒకటే ఒక మాట అంటారు baba, ఎవరూ లేకపోతే నేను ఎప్పుడూ నీతో ఉండనా? ఆ ఒక్క మాటకు ఎన్ని భావాలను 24వ అధ్యాయంలో రాశారో చూడండి. మనిషికి ఉండేటువంటి అహంకారాన్ని, అహంభావాన్ని నా చరణాలకు సమర్పించి నాపై భక్తిని పెంపొందించుకోండి. ఇదొక్కటి చాలు మీ జీవితాలు తరించుకోవడానికి. కామక్రోధ మద మాత్సర్యాలు ఉధృతంగా లేస్తున్నప్పుడు వాటిని నా వైపుకు మరల్చండి. అన్నింటికీ కూడా ఒకే ఒక పరిష్కారాన్ని చూపెట్టారు హేమాడ్ పంత్. అదే సద్గురువు యొక్క చరణాలు. నీ జీవితంలో నీకు ఏమి కావాల్సి ఉన్నా, నువ్వు దేనిని పొందాలనుకున్నా, దేనిని వదిలేయాలనుకున్నా, కామక్రోధ మదమత్సర్యాలను వదిలేయాలనుకుంటే అంత సులువైనటువంటి విషయం కాదు. వాటిని సద్గురువు వైపు మరల్చినప్పుడు మాత్రమే వాటిని సద్గురువు అదుపు చేయగలుగుతారు. అంతేకాదు, నీ జీవితంలో నువ్వు గొప్ప భరోసాగా బ్రతకాలంటే సద్గురువు ఎప్పుడూ కూడా నీ పక్కనే ప్రకటితమవుతారనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించాలి అని చెప్పి హేమాడ్ పంత్ చెప్తారు. baba హేమాడ్ పంత్ చేత మనకింత అద్భుతమైనటువంటి రసాస్వాదన చేయించారు. ఈరోజు మనం ఎంత అదృష్టవంతులమంటే, హోలీ అంటే రంగుల పండుగ. ఉదయం రంగులు జల్లుకుంటే మధ్యాహ్నం స్నానం చేస్తే ఆ రంగులు వెళ్ళిపోతాయి.
కానీ హోలీ భోజనం అనేటువంటిది మన జీవిత కాలము మనకు గుర్తుండేటువంటి రంగుల హరివిల్లు లాంటిది హోలీ భోజనం. చాలామంది జీవితాల్లో ఇప్పటికే ఈ హోలీ భోజనం ద్వారా జరిగినటువంటి అద్భుతాలు గతంలో అనేక సంఘటనలు నేను చెప్పాను. హోలీ భోజనం పెట్టుకున్నటువంటి ప్రతి ఇంటికి కూడా baba ఏ విధంగా వచ్చి ఆతిథ్యాన్ని స్వీకరిస్తారనేటువంటిది. నాకు ఏలూరు నుంచి పోయినసారి ఒక sai బంధువు ఫోన్ చేశారు. హోలీ భోజనం చక్కగా ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకున్న తర్వాత baba ఏ రూపంలో వస్తారా, ఏ మనిషి రూపంలో వస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ పూజ అంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్న హారతి ప్రారంభించడానికి తను పంచహారతిని వెలిగిస్తూ ఉంది. వాళ్ళింట్లో ఒక చిన్న పెంపుడు కుక్క ఉంటుంది, పమీరియన్. అది ఎప్పుడూ కూడా యజమాని పెడితే తప్ప, పెట్టి యజమాని అక్కడ నిల్చుంటే తప్ప భోజనం చేయదు. ఆమె పంచహారతి నైవేద్యం అయిపోయి పంచహారతి వెలిగిస్తున్నటువంటి సమయంలో అక్కడ ప్లేట్లో ఉంచినటువంటి ఒక బొబ్బట్టును పట్టుకొని వెళ్ళి శ్రద్ధగా ఒక మూలకు తీసుకెళ్ళి తింటుంది. దాన్ని చూసి ఆమె ఎంతో సంతోషపడ్డది. ఎందుకంటే తనకు ఆ పెంపుడు జంతువు అంటే ఎంతో ఇష్టం. ఆ baba ఆ పెంపుడు జంతువు రూపంలోనే వచ్చి ఈరోజు నివేదనని స్వీకరించారని చెప్పి ఆవిడ ఎంత సంతోషపడ్డదో. అట్లా ప్రతి ఒక్క గృహంలో కూడా ఏదో ఒక అనుభవాన్ని హోలీ భోజనం ద్వారా మనందరము చూసినటువంటి వాళ్ళమే. కాబట్టి రేపు సోమవారం జరిగేటువంటి హోలీ భోజనాన్ని మీరు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఏర్పాటు చేసుకోండి. వరాల sai మందిరానికి రాదలిచినటువంటి వాళ్ళు మాత్రం తప్పకుండా రండి. ఇక్కడ కలిగేటువంటి అనుభూతి, ఆనందం అది వేరే. దాన్ని అందరూ మనందరం కలిసి దాన్ని ఆస్వాదిద్దాం. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.